వ్యాప్తంగా 24 జరిగే సమ్మెను జయప్రదం చేయండి. 24 జరిగే సమ్మెను జయప్రదం చేయండి. 24 జరిగే సమ్మెను. జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. ఉద్యోగుల కార్మికుల ఐక్యత, ఉద్యోగుల కార్మికులు చేసిన అధికారుల మొండి వైఖరి. అధికారులు కడతారా? నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. పిఎఫ్లు కట్టకుండా బంద్ చేశారు. చెల్లించకుండా బిల్లులు ఎందుకు మంజూరు చేశారు? చెల్లించకుండా పిఎఫ్ బకాయిలు చెల్లించకుండా బిల్లులు ఎందుకు శాంక్షన్ చేశారు? అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. పిఎఫ్ బకాయిలు ఎవరు కడతారు? ఈ పిఎఫ్ బకాయిల్ని గుమాస్తాలు కడతారా?
చెప్పండి, గుమస్తాలు కడతారానండి?
గుమాస్తాలు కడతారా? అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. రూల్స్ పాటించకుండా బిల్లులు శాంక్షన్ చేయటం, రూల్స్ పాటించకుండా బిల్లులు శాంక్షన్ చేయటం. జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. బకాయిలు కట్టకుండా బిల్లులు శాంక్షన్ చేయటం, దీనికి బాధ్యులు అధికారులా గుమాస్తాలా?
జిందాబాద్ ఏఐటీయూసీ, ఏఐటీయూసీ. ఏలూరు శానిటేషన్ సిబ్బంది పిఎఫ్ బకాయిలు వెంటనే. కమ్యూనిటీ హెల్త్
అధికారులు, AP Medical Contract and Outsourcing Employees Union జిల్లా అధ్యక్షుడిని. ముఖ్యంగా ఫస్ట్ ఆబ్జెక్ట్ కాంట్రాక్టర్ 18 నెలల పిఎఫ్ బకాయిలు చెల్లించలేదు. అలాగే ఏరియా హాస్పిటల్స్, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో 5 నెలల జీతాలు కూడా చెల్లించడం జరగలేదు. అంతకుముందు మేము దీని మీద ఒక సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మెలోకి వెళ్తామని చెప్పాము. ఈ లోపులోనే మళ్ళీ డిమాన్స్ట్రేషన్ చేశాం. డిమాన్స్ట్రేషన్ చేసినప్పుడు మాకు ఒక లెటర్ రాతపూర్వకంగా ఇచ్చాడు, మొత్తం అంతా కూడా కట్టేస్తానని చెప్పేసి. కానీ అందులో కొంత కట్టేసి మిగతాదంతా కూడా ఎక్కొట్టాడు. 18 నెలల పిఎఫ్లు ఎక్కొట్టాడు ఆయన. అలాగే 5 నెలల జీతాలు బకాయిలు కూడా ఎక్కొట్టడం జరిగింది. వీటి మీద మరి రూల్ ప్రకారం చెబితే it is a statutory provision for the employees. PF అన్నది కట్టాలి, కట్టకుండా అసలు జీతాలని మంజూరు చేయకూడదు అధికారులు. ఇప్పుడు అధికారులు వాళ్ళకి బిల్లులు శాంక్షన్ చేశారు. వాళ్ళు దరిదాపు 2 సంవత్సరాల నుంచి కూడాను వాళ్ళు పిఎఫ్లు బకాయిలు పడ్డాడు. అప్పుడప్పుడు కట్టి అప్పుడప్పుడు మానేసి అలా ఓ 18 నెలల జీతాలు బకాయిలు పడ్డాడు కాంట్రాక్టరు. ఈ నెలతోటి కాంట్రాక్టర్ది అయిపోతుంది. ఇది అయిపోయినట్టయితే ఇప్పుడు కట్టవలసిన బాధ్యత కాంట్రాక్టర్ది ఉంది. కాబట్టి కాంట్రాక్టర్కి వెళ్ళవలసిన బిల్లులన్నీ కూడాను ఆఫ్ చేసి మాకు వర్కర్లందరికీ కూడాను కట్టమని చెప్పేసి మేము ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్కి, అలాగే డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్కి అలాగే ఇక్కడున్న అధికారులందరికీ, డిసిహెచ్ఎస్కి, అలాగే అధికారులందరికీ కూడాను, సూపరింటెండెంట్స్ అందరికీ కూడాను తెలియపరచడం జరిగింది. 24వ తారీఖు నుంచి సమ్మెలోకి వెళ్తామని చెప్పేసి 17 రోజులు టైం కూడా ఇవ్వటం జరిగింది.
Secretary sanitation and security outsourcing సిబ్బందికి ఫస్ట్ ఆబ్జెక్ట్ కాంట్రాక్టర్ గారు గత 18 నెలల నుండి పిఎఫ్ బకాయిలు కట్టట్లా, పెండింగ్ ఉన్నారు. మధ్య మధ్యలో చాలాసార్లు ధర్నాలు చేసాం, డిసిహెచ్ఎస్ గారిని కలిసాం, డిఎంఈ సూపరింటెండెంట్ గారిని కలిసాం, పైకి లెటర్స్ పెట్టాం, డిఎంఈ ప్రిన్సిపాల్ గారికి, డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ కూడా పెట్టాం. పెట్టినప్పుడు కాంట్రాక్టర్ భయపడడం, 2-3 నెలల్లో పిఎఫ్ కట్టడం, ఒక నెల జీతం వేయడం, ఇలా చేసుకుంటూ వచ్చారు. వీళ్ళకి ఏ ప్రాతిపదిక మీద బిల్లులు మంజూరు చేశారండి? ఇక్కడ అధికారులు, డిఎంఈ అధికారులు కానీ, director of secondary health commissioner గారు కానీ ఎలా బిల్లులు మంజూరు చేశారు? శానిటేషన్ పని చేసుకున్న వాళ్ళకి ఏ స్థాయిలో ఉంటారు? మా జీతాలంతా మేమెంత, మా వర్కర్స్ వీళ్ళు ఎలాగా మమ్మల్ని మోసం చేసి కాంట్రాక్టర్, అధికారులు, ప్రభుత్వం ముగ్గురు కలిసి మమ్మల్ని మోసం చేశారు. 24వ తారీఖుని సార్వత్రిక సమ్మెలో దిగుతున్నాం.
అండి, నా పేరు విజయ్ అండి. నేను Eluru government hospital sanitation వర్కర్గా పనిచేస్తున్నాను. మేము ఎంతో దగ్గర దగ్గర 26 సంవత్సరాల నుంచి ఇందులో పనిచేస్తున్నామండి. ఇది వరకు ఎలాగే వీళ్ళకి ఇచ్చారండి కాంట్రాక్ట్. అప్పుడు అలాగే మా పిఎఫ్ కట్టుకోకుండా ఎగ్గొట్టేసేసారు. అప్పుడు యూనియన్ మాకు చాలా పోరాడి మా పిఎఫ్ వచ్చేలా చేసినారు. ఇప్పుడు కూడా మళ్ళీ వాళ్ళకే ఇచ్చారు. 18 నెలల నుండి పిఎఫ్ కట్టకుండా ఉంటే మేము ఏం తింటామండి? మేము చేసే పని ఎలాంటి పని? దొడ్లు కడుక్కుని బ్రతుకుతున్నాం, అద్దెలు కట్టుకుని బతుకుతున్నాం. మా సొమ్మే ఎగ్గొట్టాలండి అధికారులు. దయించి మా పిఎఫ్ను మాకు 18 నెలల నుండి వచ్చే పిఎఫ్ను మాకు కట్టించాల్సిందిగా అధికారులను కోరుతూ మీడియా వారిని కూడా కోరుకుంటున్నాం.